హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న vlog అండి, ఫుల్ డే వ్లాగే షూట్ చేశాను. అయితే ఇంకో మార్నింగ్ లేచిన తర్వాత, అంటే నేను ఈరోజు మార్నింగ్ సిక్స్కే లేసాను. షానుకి లంచ్ బాక్స్ మా హస్బెండ్కి పెట్టాలి, ఇంకా మనుకేమో హాఫ్ డే స్కూల్నే. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ వేసేస్తున్నాను అనమాట. సిక్స్కే లేసాను కదా, సో అప్పుడే వంట ఎందుకులే అనేసి ఇది రెడీ చేసుకుంటున్నాను. అంటే ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు ఎలాగ పెట్టేసి ఉంచాను అనుకోండి, కావలసినప్పుడు వెంటనే స్టవ్ మీద పెట్టేయచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే ఇడ్లీ రేకుల్లో అయితే ఇడ్లీ వేసుకుంటున్నానండి. ఇది ఇండస్ వ్యాలీ వాళ్ళు పంపించారని చెప్పాను కదా, సో ఇలాగ పంపించారు అనేసి నేను వీడియో పెట్టినప్పుడు నాకు నీకు అన్నీ బాగానే వచ్చేస్తున్నాయి, ఫ్రీగా వచ్చేస్తున్నాయి అన్నీ అంటారండి. ఇప్పుడు నాకు వాళ్ళు ఒక ఫోర్ థౌజండ్ వర్త్ ప్రోడక్ట్ ఇచ్చారనుకోండి, అంటే ఒక నాలుగు వేలకి ఖర్చులో నాకు ఒక రెండు ప్రోడక్ట్లు ఒక ప్రోడక్ట్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి నేను నలభై వేలు సేల్స్ చేసి చూపించాలన్నమాట. సో ఎందుకు ఇస్తారండి ఫ్రీగా? ఎవరు ఎవరికి ఏది ఫ్రీగా ఇవ్వరండి. నాకు వాళ్ళు ఇది డబ్బులు తీసుకోకుండా ఇచ్చారు కాబట్టి నాకు ఇచ్చిన నాలుగు వేలకి నేను వాళ్ళకి నలభై వేలు సేల్స్ అయితే చూపించాలి అన్నారు. ఒకవేళ నలభై వేలు సేల్స్ చూపించకపోతే మీకు మే నెల నుంచి కొలాబరేషన్స్ ఇవ్వము అన్నట్టు అయితే చెప్పారన్నమాట. సో నాకు కావాల్సినవి నేను కష్టపడి వాళ్ళకి వీడియోలు చేసి నేను తీసుకుంటున్నాను. సో ఎవరికి ఏది ఊరికే రాదండి, ఏదో ఒక మాట అనేసామన్నట్టు అనేస్తారు. సో నీ నేను మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇలాంటి అగ్రిమెంట్స్ ఉంటాయన్నమాట. అంటే మేము ఈ ప్రోడక్ట్ ఇచ్చాము, మాకు ఇంత సేల్స్ చూపించాలి మీరు, మీ త్రూ మాకు ఇంత సేల్స్ వస్తేనే మీకు నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ ఇస్తాము అని ఇలాగా మాట్లాడుకుంటారన్నమాట. ఏ కొలాబరేషన్ అయినా అంతేనండి, వాళ్ళకు ఉపయోగం లేకుండా మనకి ఏది ఇవ్వరనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మా వారు గేదె పాలు తీసుకొచ్చారండి, వాకింగ్ నుంచి వచ్చేసారు. పాలైతే నేను స్టవ్ మీద పెట్టేసి ఇంకా కూర కోసం అయితే ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నానండి. మొన్న మేము సండే మా హస్బెండ్ చికెన్ అయితే ఎక్కువగా తీసుకొచ్చారని చెప్పాను కదా, సో ఆ చికెన్ని నేను బయటికి వెళ్తున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళిపోయాను. నైట్ ఇంకా ఎక్కువ తినాలని లేదు, బయట ఫుడ్ ఒకటి తినడము బాగా రోజంతా దాహం దాహంగా ఉందని చెప్పాను కదండి. ఇంకా రోజు చికెన్ అంతా మిగిలిపోయిందనమాట, నేను అలా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. నేను వండుదాం అనుకున్నాను కానీ ఇంకా నిన్న వండలేదనమాట. ఇంక ఈరోజు ఎలాగో బుధవారమే కదా అనేసి ఆ చికెన్ వండుదామనేసి ఇంకా నేను అది ఇది తీసుకుని బయట పెట్టుకున్నానండి, వాటర్ పోసి. అదేమో బాగా ఐస్ కట్టేసింది అనమాట.
ఇంకా నేను ఈ లోపల ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసేసుకున్నాక ఇక ఈ చికెన్ని ఒకసారి నీట్గా కడిగేసి దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అయితే కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది. సో మళ్ళీ నేను అల్లాన్ని వెల్లుల్లిపాయని ఒక గ్లాస్లోకి తీసుకుని వాటిని మెత్తగా దంచుకున్నాను. దంచుకున్నప్పుడు ఇందులో వేసాను, కొంచెం పసుపు వేసానండి. తర్వాత కూరకి కావలసినంత సాల్ట్ వేసేసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకున్నాను. ఇంకా మసాలా పౌడర్ ఎంత అయితే కూరకు అవసరం అంత కూడా నేను ఇందులో వేసేసుకుంటానండి ఒకేసారి. ఇది నాకు అమ్మ చేసి ఇస్తుంది అనమాట మసాలా పౌడరు. అండ్ తర్వాత ఏంటంటే ఈ చికెన్ అప్పుడే తీసుకొచ్చి త్రీ డేస్ అయిపోయింది కదా, సో నాకు ఏదైనా ఫ్రెష్గా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనిపించింది. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టి వండుకున్నది నాకు అంత నచ్చదు. ఇంకా మరి ఏం చేస్తాము, తీసుకొచ్చింది బయట పాడేసుకోలేం కదండి. ఇంక అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఈ రోజైతే వండుతున్నాను. బట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా వండుకున్నంత టేస్ట్ అయితే దీనికి రాదేమో అని అనిపించింది అనమాట. నాకు టేస్ట్ అంత అనిపించలేదు, బాగానే ఉంది కూర, బట్ అప్పటికప్పుడు వండుకున్నంత అనిపించలేదు అనమాట. నెక్స్ట్ అయితే ఈ నూనె రంగు చూస్తేనే నాకు భయం వేసేస్తుందండి. తెల్లగా లేదు, ఈ రంగులో ఉంది, ఇది ఏ కాక నూనె ఇచ్చేసాడురా బాబా అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఆ నూనె వేసి ఇంకా నేనైతే కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. కూర కారం తక్కువ వేసి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గబెడుతున్నానండి. మరో పక్క స్టవ్ మీదేమో అన్నం పెట్టాను, I mean బియ్యం కడిగి పెట్టాను, అది రెడీ అవుతుంది. ఇక ఈ ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, మూత పెట్టేశాను నేను. ఈ లోపల నేను పిల్లలిద్దరినీ నిద్ర లేపాలండి. సో పిల్లలిద్దరినీ నిద్ర లేపడానికి ముందు శానమ్మ అయితే ఖచ్చితంగా హనీ వాటర్ తాగుతుంది. హనీ వాటర్ కూడా లూక్ వామ్ అనమాట, చాలా గోరువెచ్చని నీళ్ళు. ఇంకా అందులో అయితే హనీ కలుపుతున్నాను. నార్మల్ చల్ల వాటర్లో కలుపుకోవచ్చు కానండి, అంత టేస్ట్ అనిపించదు. అండ్ ఏంటంటే మార్నింగే మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగామనుకోండి, మోషన్ బాగా ఫ్రీగా అవుతుందనమాట. మా షాను అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతుందండి. అది మళ్ళీ స్కూల్లో ఎక్కడైనా వస్తే ఇబ్బంది పడిపోతానని దానికి భయం అనమాట. ఎందుకంటే అది ఎంత సిగ్గోనండి మా షానమ్మకి. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతారనమాట, అక్క పిల్లలకి ఎందుకక్క ప్రతి డ్రెస్ మీద నువ్వు ప్యాంట్ వేసేస్తున్నావు, వాళ్ళకి ప్యాంట్ వేసేదానికన్నా నువ్వు షార్ట్ లాంటివి వేయొచ్చు కదా అంటారు. మా షాను అస్సలు అలా ఒప్పుకోదండి, నాకు ఫుల్గా ప్యాంటే కావాలని అడుగుతుంది అనమాట. అండ్ నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఫుల్గా వేయడం అలవాటు అయిపోయి చిన్న చిన్న షార్ట్లు టైప్ వేసినప్పుడు నాకు కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. పిల్లల్ని అయ్యో షార్ట్ వేసుకుని తీసుకెళ్తే కాళ్ళు తొడలు అవి కనిపించేస్తున్నాయి ఇలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అసలు మా షాను అయితే నేను వెళ్ళను అంటదండి, అలాగా ఫుల్గా వేసుకునే వెళ్తానంటది. ఇంకా బైక్ మీద అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఫుల్ ఉండాలన్నమాట. అంటే షార్ట్ లాగా అలా వేసుకుంటే వాళ్ళకి గుచ్చుకుపోతుంది గుచ్చుకుపోతుంది అంటారు అనేసి నేను బైక్ పైన అయితే ఇంకా ఫుల్గా ప్యాంటే వేసేస్తానండి. ఇంకా హెవీ ఫ్రాక్స్ వాటి మీద అయితే మాత్రమే వాళ్ళు షార్ట్స్ టైపు డ్రాయర్ టైప్ అవి వేసుకుంటారనమాట. ఇంకా నాకు కూడా అంత పిల్లలకి ఫుల్గా లేకుండా మామూలుగా తీసుకెళ్ళడం నాకు అంత ఎక్కదనమాట. అంటే కొంచెం ట్రెండీగా ఉందంటే పర్వాలేదు, రెగ్యులర్గా వేసుకునే షార్ట్లు వేసి అయితే బయటికి పంపించను, ఫుల్గా వేసి అయితేనే బయటికి పంపిస్తానండి. అలా అలవాటు అయిపోయింది నాకు పిల్లలు పుట్టినప్పటి నుంచి.
నెక్స్ట్ అయితే మాత్రము మా హస్బెండ్కి టీ పెట్టిచ్చేసాను. స్టవ్ మీద అయితే మాత్రము ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఒక పక్క కూర పెట్టాను. ఈ లోపల షానుకి మనుకి ఇద్దరికి స్నానాలు చేపించి వచ్చేసానండి. ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా షానుకైతే మనుకి ఇడ్లీకి ఒక్కొక్క ప్లేట్ అయితే వేసి ఇచ్చేసాను, ప్లేట్లో వేసి ఇచ్చేసాను. ఈ లోపల అయితే కూరలో కొంచెం కరివేపాకు వేసి కొంచెం వాటర్ వేసానండి. ఆల్మోస్ట్ మగ్గిపోయింది కూర, కాకపోతే కొంచెం వాటర్ వేస్తే ఇంకా బాగా ఉడుకుతుంది అనేసి. ఇది రెడీ అయ్యే లోపల నేను పిల్లలకైతే జల్ల వేయాలి. నేను పిల్లలకి జల్ల వేయడానికి రెడీ చేసుకున్నాను. మా హస్బెండ్ మాత్రం పాపము పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపిస్తున్నారండి. మాకు mornings హడావిడిగానే ఉంటుందండి. మేమిద్దరము కలిసి చేసుకుంటాము. అంటే పిల్లలకి నేను స్నానం చేపించేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తాను అనమాట. మా హస్బెండ్ పిల్లలకి యూనిఫామ్స్ వేసి వాళ్ళకి సాక్సులు షూలు మా హస్బెండ్ అయితే చూసుకుంటారండి. నేనైతే మాత్రము టిఫిన్స్ వేసి ఇచ్చేస్తే మా హస్బెండ్ పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపిస్తూ ఉంటారు. ఈ లోపల నేను షానుకి మనుకి జల్లు అయితే వేసేస్తాను అనమాట. ఇలా మేమిద్దరం అయితే mornings మా రొటీన్ని షేర్ చేసుకుంటామండి. లేదు అంటే నేనే టిఫిన్ తినిపించాలి, నేనే యూనిఫామ్స్ వేసి వాళ్ళిద్దరిని రెడీ చేయాలి అంటే నేను షార్ప్ ఎయిట్ ట్వంటీ కల్లా వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించలేను అనమాట. బాగా లేట్ అయిపోతుంది, అలా అవుతుంది. అందుకనేసి మా హస్బెండ్ అయితే నాకు mornings చాలా హెల్ప్ చేస్తారండి. ఒక పక్క నేను వంట చూసుకుంటూనే నేను ఇంకో పక్కన పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉంటాను. ఈ లోపల మా హస్బెండ్ పెట్టించిన ఇడ్లీని మాత్రం ఖాళీ చేసేయండి, ఎలా అయినా వాళ్ళకి తినిపించేసేయండి శ్రీవారు అంటే అలా తినిపిస్తారనమాట. మా షానమ్మ పాపం పెట్టిన మూడు ఇడ్లీలు చక్కగా తినేస్తుందండి. మా మనతల్లికి పెట్టిన ఒక ఇడ్లీలో హాఫ్ ముక్క కానీ లేదా వన్ అండ్ హాఫ్ ఇడ్లీ కానీ అలా తింటుంది అనమాట. దాన్ని కూడా ఎంతసేపు నవ్వులుతుందో. ఈ లోపల నేను చిన్ను నవ్వులు చిన్ను నవ్వులు చిన్ను నవ్వులు అని అరుస్తూ ఉంటానండి. ఒక్కరోజు నేను డైరెక్ట్ రా vlog అయితే పెట్టేస్తాను మీకు నేను. అప్పుడు అసలు ఎలా ఉంటుంది, ఎంత హడావుడిగా ఉంటుంది మార్నింగ్ రొటీన్ అన్నది మీకు తెలుస్తుంది. మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉన్న ఇల్లంతా అలాగే ఉంటుంది. మొన్న నేను ఇన్స్టాగ్రామ్లో, ఇన్స్టా కాదు యూట్యూబ్లోనే ఒక షార్ట్ చూశానండి. ఆ షార్ట్లో అనమాట వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు ఆవిడకి. సో ఆ షార్ట్లోని వాళ్ళ ఇల్లు చూసి అమ్మయ్య అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఇల్లు ఎంత శుభ్రం చేసుకున్నా మా పిల్లలు సర్దు ఎక్కడ వస్తువు అక్కడ పెట్టు అన్నా వాళ్ళు సర్దుతారండి. అయినా కూడా ఇల్లు ఎలా పడితే అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ నేను తుడుచుకుంటాను, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ నార్మల్ అయిపోతుంది అనమాట. అప్పుడు వాళ్ళ ఇల్లు చూసి అమ్మయ్య వీళ్ళ ఇల్లు కూడా మా ఇల్లులానే ఉందిరా బాబు అనిపించింది. ఇంకా వాళ్ళకి పని మనుషులు అందరూ కూడా ఉంటారు, అయినా కూడా వాళ్ళ ఇల్లు మాలానే ఉంది. రీజన్ ఏంటి అంటే వాళ్ళకు కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఓకే, ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎంత శుభ్రం చేసినా ఇలాగే ఉంటుందిలే అనేసి అప్పుడు నాకు ఓకే అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా అన్నీ పేపర్ ముక్కలేనండి. మా ఇంట్లో కూడా ఎక్కువగా పేపర్ ముక్కలు వస్తాయి. పిస్తా గుళ్ళు ఉంటాయి కదా, వాటి షెల్స్ ఎక్కువగా వస్తాయి మా ఇంట్లోని.
బొమ్మలు అనమాట. ఒక్క బొమ్మ కూడా వాటి ప్లేసుల్లో ఉండవు, ఇలా ఉంటుందండి. నేను అక్కడికి ఇల్లుని మ్యాక్సిమం నాకు వీలైనంత కాడికి శుభ్రం చేసుకుంటూనే వస్తాను, అయినా కూడా అలా అయిపోతుంది. పిల్లలకి నేర్పించు పని అంటారండి, పిల్లలకి నేర్పిస్తాను నేను పని, అసలు ఖాళీగా ఏమి ఉండనివ్వను. కాకపోతే ఏంటంటే వాళ్ళు సర్దింది మనం సర్దుకున్నంత నీట్గా అయితే ఉండదు కదా, అదనమాట. ఇంక ఇదిగోండి షానమ్మకేమో లంచ్ బాక్స్ని ప్యాక్ చేసేసాను. షాను తల్లి ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది. ఈరోజు బుధవారం కదండి, అంటే ఇది నిన్న వ్లాగు. సో బుధవారాలు మా షానుకైతే ఈ యూనిఫామ్ ఉంటుందన్నమాట. ఇక షానుని పంపించేసిన తర్వాత మనుకి జల్ల వేసేసి దానికి కొంచెం ఇడ్లీ తినిపించేసి నేను మనుని కూడా స్కూల్కి పంపిస్తున్నానండి. ఇక మను షాను ఇద్దరు స్కూల్కి వెళ్ళేసరికి టైం అయితే కరెక్ట్గా ఎయిట్ ట్వంటీ ఫైవ్ అవుతుందనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే త్వరగా రెడీ అయిపోయాను.
మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను టిఫిన్ చేయాలి. టిఫిన్ చేయడానికన్నా ముందు ఫస్ట్ అయితే నేను వాకింగ్కి వెళ్తున్నాను. సో రెడీ అయిపోయాను, షూ అవి వేసుకుని. మా వారిని అయితే కొంచెం ఇల్లు ఒకటి మీరు శుభ్రం చేసేసుకోండి, నేను వాకింగ్ నుంచి వచ్చాక మిగతా పనులు చేసుకుంటానని చెప్పాను. ఆయన అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటాను నేను వెళ్ళన్నారు. సో వాకింగ్కి వెళ్ళొచ్చాక నేను మిగతా అయితే మాట్లాడతాను. వాకింగ్కి వెళ్ళొచ్చేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడు ఇంకా నేను టిఫిన్ చేయాలి. సో ఇడ్లీ వేసుకున్నాను కదా మార్నింగ్, చల్లగా అయిపోయినాయి, ఇంకా తప్పదు అవే తినాలి. సో టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా ఎడిటింగ్లో కూర్చోవాలి. ఇంకా ఇల్లు అయితే ఇంకా తుడిచే పని లేదు, మా వారు క్లీన్ చేస్తారు. గిన్నెలు అవి మాత్రం ఎడిటింగ్ పని అంతా అయిన తర్వాత ట్వెల్వ్ థర్టీకి మనను స్కూల్ నుంచి తీసుకొచ్చి అప్పుడైతే ఇంకా నేను వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. టైం అయితే వన్ థర్టీ అయిపోయిందండి. ఈరోజు ఎడిటింగ్ అవ్వలేదు నాకు త్వరగాని. సో ఇంకా ఎడిటింగ్ అయింది. మనుని తీసుకొచ్చాను చూసారా ఎలాగా ఇలాగేనండి నేల మీద దేకుతూనే ఉంటుంది మా మను కదమ్మా. రోజంతా నేల మీద దేకుతాకే చూస్తుందండి. ఇదిగో దీనికి అన్నం తినిపించాను. అన్నం తినిపించినమ్మా నువ్వు తినేస్తావా?
తినిపించు.
తినిపించాలంటండి, అది తిందంట. బ్యాడ్ అయ్యింది కదమ్మా.
అవ్వలే.
చెప్పి రోజు ఎగ్జామ్ ఎలా రాసావు, కలరింగ్ ఎలా వేసావు, టీచర్ ఏం పంపించారు నీకు ఏమని?
మంచిగా వేసాను. హనీ బీస్, ఫ్లవర్ అన్నీ కలిపిచ్చారు.
అని B
Honey bees, flowers, bird, flower bird ఉంటాయి కదా, గ్రాస్, లేడీ బగ్స్
అది అన్నీ ఇచ్చారు. మరి అన్నిటికి మంచి మంచి కలర్స్ వేసావా? దేనికి ఏ కలర్ అన్నది సెలెక్ట్ చేసుకుని సరిగ్గా వేసావా? రేపు స్టోరీ టెల్లింగ్.
అవును, నాకు తెలుసు, డైరీలో కూడా రాశాను.
అవును మరి సరే, అన్నం తినిపించేనా? ఓకే, మా మనుకు అన్నం తినిపించేసాక మీతో మాట్లాడతానండి.
కుత్త పుత్త పత్త కిట్టి కుత్త పత్త పత్త కిల్లి లలలల.
కున్ని మన్ని కన్న మిన్ని.
మా మంతల్లికి నోరు పోతొచ్చేసినట్టు పోతొచ్చేసినట్టుందండి. ఫోన్ కొంచెం ఖాళీగా కనిపించింది అనుకోండి, వీడియో ఆన్ చేసేసి ఎన్ని షార్ట్లు తీసేస్తుందో నా ఫోన్లోని, మళ్ళీ ఎన్ని సెల్ఫీ ఫొటోసో, అందులోని దాని ముక్కు దాని కళ్ళు ఇవే ఎక్కువ జూమ్లో తీసేసుకుంటుంది అనమాట. ఇంకా సర సరదాగా అనేసి మీకు పెట్టాను. పాపం అది నిన్న ఫీవర్ కూడా వచ్చేసిందండి, నోరు పోతొచ్చినట్టుంది. దట్టు ఇంకా నిన్న అన్నం కూడా తినలేదనమాట, కడుపు నొప్పి కడుపు నొప్పి అంటూ ఉంది. అండ్ బాడీ మొత్తము ఫీవరిష్గా అయిపోయి బాడీ పెయిన్స్ కింద ఉన్నట్టుంది. నైట్ అంతా అలాగే ఉంది పాపం దానికి. అయినా ఈరోజు ఇంకా ఎగ్జామ్ ఉంది అనేసి స్టోరీ టెల్లింగ్ ఎగ్జామ్ ఉందని ఈరోజు పంపించాను అనమాట. అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్న రోజు. ఇంకా ఇలా మను వీడియోస్ అయితే చాలా ఉంటాయండి. ఇంకా అన్నం తింటూ ఒకసారి దానికి అది ఎన్ని సెల్ఫీలు తీసేసుకుంటుందో చెప్పలేను, చాలా వీడియోస్ అయితే చేసేస్తుంది అనమాట. ఇంకా ఎండ వచ్చేసిందండి, మా షాను కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. ఎండగా ఉంది, బయటకు ఇప్పుడు ఏం ఆటలొద్దు అనేసి పిల్లలిద్దరినీ పడుకోబెట్టి నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుని లేసానండి. లేసాక స్టవ్ పైన అయితే పాలు పెట్టాను. అమూల్ మిల్క్ అయితే తీసుకొచ్చారనమాట నేను మా హస్బెండ్. అందులో మీగడ అలా పక్కకు ఉంచాను. అండ్ ఈరోజు గేదె పాలు తెచ్చారు కదా, ఆ గేదె పాలు మీగడ రెండు కలిపి అయితే నేను ఇప్పుడు తోడేద్దామని స్టవ్ మీద పెట్టాను, చల్లగా ఉన్నాయని. ఇంకా అవి అయ్యే లోపల నేనైతే మాత్రము అల్లం కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పాను కదా, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఉంచుకుంటే నాకు ఈజీగా ఉంటుంది కదా అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే నేను ఇవి రెడీ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి ఎంత అల్లానికి ఎంత వెల్లుల్లిపాయ తీసుకోవాలి, అసలు ఏది ఎక్కువ తీసుకోవాలి అనేది ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను అలా రెండు సమానంగా తీసుకుని అయితే మిక్సీ పట్టేస్తాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంగోండి, నేను పాలు మేగళ్ళ రెండు తీసుకున్నాను కదా, దాంట్లోకి కొన్ని పాలు వేసాను, కాగిపోయినాయి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక నేను దాంట్లో అయితే తోడుచుక్క వేసేసుకున్నాను. అవి తోడు పెడతాక పక్కన పెట్టానండి. అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టడానికి ముందు మిక్సీ జారి క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ చట్నీ చేసింది అలాగా అందులోనే పెట్టేశాను, ఎడిటింగ్లో కూర్చున్నాను కదా. సో ఇంకా ఇప్పుడు పని అయిపోయింది. ఇంకా ఈ గిన్నెలు తోముకుని అప్పుడు మిక్సీ పడదామనేసి ఫస్ట్ అయితే గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. నేను ఈనాడు తెలుగు న్యూస్ ఉమెన్ న్యూస్లో ఒక క్వశ్చన్ అయితే చదివానండి. అది ఒక ఆవిడ రాశారన్నమాట, ప్రశాంతి గారు. పదేళ్ల నుంచి ఉద్యోగ అనుభవం ఉంది, ఇంతవరకు రూపాయి కూడా దాచుకోలేదు. వచ్చిన జీతం అంతా ఇంటికి పిల్లలకే ఖర్చు అవుతుంది. భవిష్యత్తులో అనుకోని అవసరం వచ్చినా తడుముకోవాల్సి వస్తుంది. కొద్ది మొత్తమైనా దాద్దామంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియట్లేదు. ఎలా ఆలోచించడం సబబేనా? అయితే ఎలా ప్రణాళిక వేసుకోవాలి అని అని ఈనాడులోని డియర్ వసుంధరాకైతే క్వశ్చన్ రాశారండి. సో ఆ క్వశ్చన్కి సమాధానం అయితే ఇలా చెప్పారండి. చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారంట, కానీ డబ్బు విషయానికి వచ్చేసరికి, డబ్బు వ్యవహారాలకి వచ్చేసరికి దూరంగా ఉంటారంట.
కొంతమంది అకౌంటింగ్ డిపార్ట్మెంట్లోనే జాబ్స్ చేస్తూ ఉంటారు. సీనియర్ మేనేజ్ స్థాయిలో ఉండి తమ నగదు నిర్వహణ, సేవింగ్స్ విషయానికి వచ్చేసరికి వెనకడుగు వేసేస్తూ ఉంటారంట. సో ఆవిడ ఏమన్నారంటే, ఇంకా మీరు నయము, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నారు. చాలామంది మహిళలు పదోన్నతి వరకు గ్రహించరంటండి. అంటే సంపాదిస్తున్నామా, ఇంటిని చూసుకుంటున్నామా, పిల్లల్ని చూసుకుంటున్నామా అని ఇలా ఉంటుందంట. కానీ సేవింగ్స్ చేయాలన్న ఉద్దేశం అయితే ఉండదు. సో ఖర్చు చేసేటప్పుడే ఆచితూచి అడుగులు వేయండి, ఇది మనకు సహజంగానే వస్తుంది. పొదుపు మదుపులపైన పెద్దగా దృష్టి పెట్టకపోవడానికి దానిపైనున్న అన్ఇంట్రెస్టే కారణం అనేసి అయితే డాక్టర్ చెప్పారనమాట. దీనికి కొన్ని నైపుణ్యాలు, అవగాహన కావాలి. వాటిపై పట్టు తెచ్చుకోండి. ఇంకా జీవనశైలికి ఎంత ఖర్చు పెడుతున్నారో పరిశీలించుకోండి. ఖర్చుదేముంది, పెట్టుకుంటూ పోతే ఎంతైనా ఖర్చు పెట్టేసుకోవచ్చు. కానీ ఆదాయానికి పరిమితి ఉంటుంది. అంటే మనకి మంత్లీ వచ్చే శాలరీ అనేది ఫిక్స్డ్ అమౌంట్ వస్తుంది, కానీ ఖర్చులు మనం ఎంత ఖర్చు పెడితే అంత ఖర్చు అయిపోతుంది. సో మనము ఇప్పుడు నుంచే ఖర్చులు పెట్టినప్పుడు ఆచితూచి ఖర్చు పెట్టాలి అనేసి ఆవిడ ఒక ఫార్ములా అయితే చెప్పారండి. Fifty is to thirty is to twenty పద్ధతిని ఫాలో అవ్వమన్నారు. ఫిఫ్టీ అంటే మన నిత్యావసరాలు, అంటే ఖచ్చితంగా అది మనకి ఖర్చులు ఉంటాయి అనేసి. థర్టీ అంటే వాంటెడ్, మన కోరికలు, ఆ నెలలో మనకి ఇది చెయ్యాలి, ఇది తినాలని ఇలాంటి కోరికలు ఉంటాయి కదా, దానికి థర్టీ పర్సెంట్ ఖర్చు పెట్టుకోవాలి. ఇక ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా సేవ్ చేయాలన్నమాట. సో మీరు fifty is to thirty is to ట్వంటీని follow అవుతున్నారో లేదో చెప్పండి. అసలు మేము ఫాలో అవుతున్నామా లేదా అన్నది నాకు కన్ఫ్యూజన్గానే ఉంటుంది ఎప్పుడూను. కానీ మేము ఎప్పుడూ ఒకటే అనుకుంటాము, ఖర్చు చేయగా మిగిలింది పొదుపు కాదు, పొదుపు చేయగా మిగిలింది ఖర్చు చేయాలి అనేసి. సో ఆవిడ ఏం చెప్పారు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయంలో అవసరాలకు ఖర్చు పెట్టాలి, థర్టీ పర్సెంట్ కావాలి అంటే వాంటెడ్స్కి ఖర్చు పెట్టమన్నారు, ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా సేవింగ్స్కి మాత్రమే కేటాయించమన్నారు. ఇంకా సేవింగ్స్లో కూడా అతి చిన్న అంటే ఏడాది కంటే తక్కువ, చిన్న ఒకటి నుంచి మూడు ఏళ్ళు, పెద్ద మూడేళ్లకు పైగా ఆర్థిక లక్ష్యాల్ని పెట్టుకోవాలి అంట. అంటే నేను సంవత్సరం లోపల ఇంత అమౌంట్ ఆఫ్ మనీని సేవ్ చేయాలి, మూడేళ్లకి ఇంత అమౌంట్ని సేవ్ చేయాలి, మూడేళ్లకి పైన ఐదేళ్ళు పదేళ్ళకి ఇన్ని లక్షలు సేవ్ చేయాలి అనేసి ఒక ఆర్థిక లక్ష్యాన్ని అంటే ఫైనాన్షియల్ గోల్ని సెట్ చేసుకోవాలని చెప్పారండి. వాటి ఆధారంగా పెట్టుబడిని ప్రారంభించాలంట. ఇలా మనము పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్తున్నప్పుడు ఒకేసారి పెద్ద మొత్తాల్లో పెట్టాలన్న తొందరపాటు వద్దంటండి. అలాగే ఒకే దానిలో డబ్బంతా పెట్టేయకూడదంట, రిస్క్ ఉంటుందంట. నాకైతే చాలామంది మ్యూచువల్ ఫండ్స్ అలాగే స్టాక్స్ ఇవి కొన్ని కొన్ని ఉంటాయి, మంచిగా ఉంటాయి, అలా పెట్టు భవాని అనేసి మెయిల్స్లో కూడా చాలామంది చెప్తారండి. కానీ నేను ఎందుకో అస్సలు ధైర్యం చేయలేకపోతున్నాను, నాకు చాలా భయం అనమాట ఇలాంటివి. సో నాకు తెలిసిన ఏకైక సేవింగ్ అయితే మాత్రము పిల్లల కోసము సుకన్య అండి. ఇంకా ఏమన్నా డబ్బులు ఉంటే తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసుకుని కావలసినప్పుడు తీసుకోవడము, ఆర్డి ఇలా ఇవి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఇవి చిన్నప్పటి నుంచి అమ్మని చూస్తూ ఉన్నాను కాబట్టి ఇవి భయం లేదు. మ్యూచువల్ ఫండ్స్ కూడా అంత రిస్క్ ఏమి ఉండదంటండి, సేఫే అంట.
కానీ నేనే అంత ధైర్యం చేయలేకపోతున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి సేవ్ చేసుకుంది అందులో పెట్టాక ఏమన్నా డబ్బులు లాస్ అయిపోతామేమో అన్నది నాకు అదొక భయం అనమాట. అది పోగొట్టుకోవాలి. మా ఆయన కూడా నాకు చెప్తున్నారు, అయినా కూడా నేను అంత డేర్ చేయలేకపోతున్నాను అనమాట. ఎప్పుడైనా డబ్బులు ఉంటే తీసుకెళ్ళి సుకన్యలో వేసుకుంటాను తప్పించి నేను అస్సలు ఈ మ్యూచువల్ ఫండ్స్ స్టాక్స్లో పెట్టడానికి మనసు అసలు యాక్సెప్ట్ చేయట్లేదండి. మరి మీలో ఎంతమంది మ్యూచువల్ ఫండ్స్ని ఫాలో అవుతున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి నాకు. ఇంకా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమని చెప్పారు అంటే, పదవీ విరమణ గురించి ఆలోచించాలంటే అండి, ఇంకా ఒక ఆరేడు నెలలు జీతం రాకపోయినా ఖర్చు పెట్టుకునేలాగా మన సేవింగ్స్ అన్నవి ఉండాలి అనేసి చెప్పారనమాట. ఇంకా చివరిగా ట్యాక్స్ గురించి ముందు నుంచే పట్టించుకుంటే ఆఖరిలో ఇబ్బంది ఉండదు అనేసి చెప్పారండి. ఇలాగైతే డాక్టరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మనీని సేవింగ్స్ చేసుకోవడం స్టార్ట్ చేయండి అనేసి అన్నారనమాట. షానుని క్రికెట్ క్లాస్ నుంచి తీసుకుని వెళ్ళి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చాక మార్నింగ్ చికెన్ వండాను కదా, చికెన్ ముక్కలు అవి ఉంటే పిల్లలిద్దరూ అన్నం తినేశారు. ఇంకా నాకు మా ఆయనకి అయితే వంట చేసుకుంటున్నాను. సో మా కోసం అయితే నేను బెండకాయ ఫ్రై పెడుతున్నానండి. సో బెండకాయ ముక్కలను అయితే కట్ చేసుకుంటూ ఎవరు మా తోడుకోళ్ళ ఎవరో ఫోన్ చేశారు సంథింగ్, వాళ్ళతో అయితే ఫోన్ మాట్లాడుతూ ఈ బెండకాయలు ఇవన్నిటిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా వారు రాలేదు. మా హస్బెండ్ టూ డేస్ నుంచి మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేశారు. మార్నింగ్ ఏమో వాకింగ్కి వెళ్తున్నారండి, ఈవినింగ్స్ ఏమో షటిల్ ఆడతాకి వెళ్తున్నారన్నమాట. సో వెయిట్ ఒక్కసారి వచ్చింది అంటే తగ్గించడం చాలా కష్టము. మనకి తెలిసి తెలియకుండానే వెయిట్ మాత్రం చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను మాత్రం లావ్ అయిపోతున్నానని నాకు అనిపిస్తుందండి. ఇంకా లావ్ అవ్వకూడదు, అలాగనేసి సన్నం అవ్వద్దు.
ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. డిన్నర్ కూడా చేసేసి గిన్నెలు అయితే తోమేసాము. ఎప్పుడైపోయింది అనుకోండి పని. ఇంకా కాసేపు అయితే పిల్లల్ని కూర్చోబెట్టి డైరీలు అవి రాయిపించాను. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.
Thank
Bye bye చెప్పండి అమ్మా.
bye bye, good night, sweet dreams.
Good night చెప్పమ్మి. బాబు బాబు ఇదే దగ్గుచ్చేస్తుందమ్మా. చెప్పు బాయ్ బాయ్.
దగ్గుతుంటే ఫస్ట్ చేదు కనిపించింది.
చేతికొచ్చిందమ్మా, కపం పట్టేసినట్టుంది. Thank you so much అండి. Bye bye.